మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు కరాటే కళ్యాణి గారు, మనందరికీ తెలిసిందే, అంటే కళ్యాణి పడాల. సో ఆవిడతో మనం మాట్లాడదాము. పాలిటిక్స్ కి సంబంధించి ఇప్పుడు తెలంగాణ పాలిటిక్స్ లో కొన్ని చేంజెస్ అనేవి రాబోతున్నట్టు తెలుస్తుంది. సో ఇది ఎంతవరకు వాస్తవం, ఈ చేంజెస్ వస్తే ఏం జరుగుద్ది అనే విషయాల్ని ఆవిడని అడిగి తెలుసుకుందాము. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా, చాలా బాగున్నాను
మేడం? ఇప్పుడు ఎంఐఎం పార్టీ అఫీషియల్ గా ప్రభుత్వంలోకి కలవబోతుంది అన్న వార్త వస్తుంది. అంటే ఇలా కలిస్తే గనక అసదుద్దీన్ ఓవైసీకి డిప్యూటీ సీఎం పోస్ట్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి తెలుస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం? నిజంగానే అసదుద్దీన్ ఓవైసీకి డిప్యూటీ సీఎం పోస్ట్ ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడూ కూడా మొగ్గు చూపుతారు వాళ్ళ వైపు, అది మనకు తెలిసిందే ఎక్కడ చూసినా. ఇప్పుడు ఇక్కడ అనుకోకుండా అందలం ఎక్కారు అంటారు చూసారా, అంటే సడన్ గా వచ్చేస్తుంది కదా, అనుకోని విజయం అది. గట్టి పోటీ బీజేపీ వచ్చేస్తుందని ప్రపంచం అంతా అనుకున్నారు, మేము అలాగే ఫైట్ ఇచ్చాం, అంతా జరిగింది. కానీ వీళ్ళకి అనుకోకుండా విజయం వచ్చేసరికి దోస్తానే ఎక్కువైపోతుంది కాంగ్రెస్తో. అంటే ఏదో ఒకటి చేయాలి, వాళ్ళు రావాలి. ఇందులో డైరెక్ట్ గా తీసుకుంటే మాత్రం కాంగ్రెస్ ని ప్రభుత్వంలో డైరెక్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళని ఎంఐఎం వాళ్ళని ఇందులో డైరెక్ట్ గా ఇంక్లూడ్ చేస్తే ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం ఇచ్చి కానీ ఇంకోటి కానీ దోస్తానే పెరిగిందా ఖచ్చితంగా ప్రభుత్వం కూలిపోతుంది. ఎందుకు కూలిపోతుంది అంటే రజాకారుల పాలన కోసమే ఫైట్ చేశారు ఈ తెలంగాణ అంతా కూడా, తెలిసిందే కదా మనకంతా చరిత్ర అంతా తెలుసు. ఇప్పుడు నయా రజాకారులు తయారైతే అలా అలా కలిస్తే ఏమవుతుంది, రజాకారు పాలనే అవుతుంది మళ్ళీ. ప్లస్ ఇంకొకటి ఏమిటంటే revanth reddy గారి దగ్గర ఉన్నది అరవై ఐదు మంది ఎమ్మెల్యేలు ప్లస్ ఒక ఎంఐ సారీ సిపిఐ సిపిఎం వాళ్ళు ఎవరో ఉన్నారు ఒక ఒక ఎమ్మెల్యే. సో వాళ్ళతో కలిపితే అరవై ఆరు మంది, అరవై ఆరు మందితో బొటాబుట్టిగా నడుస్తుంది వీళ్ళది, అలా అట్ట ఇట అని ఊగుతుంది. అంటే పడవ ఎటైనా ఊగొచ్చు, మంచి మధ్యలో ఉన్నారు వాళ్ళు. ఒకవైపు బరువు ఏమైనా కొంచెం ఇటు అయింది అనుకోండి అయిపోయింది. ఇప్పుడు ఇరవై మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, అంటే బీజేపీ వాళ్ళతో. ఇప్పుడు వాళ్ళకి ఎంతమంది స్ట్రెంత్ అవుతారమ్మా? అప్పుడు ఇరవై మంది ఇటు వచ్చేసారు అనుకోండి, అమాంతం పడిపోతుంది ప్రభుత్వం, అమాంతం ప్రభుత్వం ఇంకా కొలాప్స్ అన్నమాట. అప్పుడు ఏంటి పరిస్థితి, ఎవరు వస్తారు, ఎవరిక్కడ గద్దెనెక్కుతారు? కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు, revanth reddy గారు ముఖ్యంగా జాగ్రత్తగా, ప్రజల్లో చాలా చాలా మీ మీద ఇప్పుడే స్టార్ట్ అయిపోతుంది, జాగ్రత్తగా మీ ప్రభుత్వం నిలబెట్టుకునే ప్రయత్నం మీరు చేయండి.
మా దగ్గర ఉండే ఇన్ఫర్మేషన్ మాకు కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారాలు ఉన్నాయి కాబట్టి మాకు కూడా ఉంది. మీరు ఇరవై మందిని కోల్పోవడానికి సిద్ధంగా ఉంటే దోస్తానా చేయండి వాళ్ళతో.
రైట్.
మీరు ఎప్పుడైతే వాళ్ళతో దోస్తానా చేస్తారో ఇరవై మంది జంప్ అయిపోయారు అనుకోండి, మీ ప్రభుత్వమే కూలిపోతే ఎవరితో దోస్తానా చేస్తారు? ఎవరికి ఇస్తారు డిప్యూటీ సీఎం? ఎవరిని పెడతారు? ఎవరిని అందలు అందలం ఎక్కిస్తారు? సో మీ మీరు మీ పోస్టు మీ తాలూకా గద్దె నింపుకోవాలంటే, అంటే అలా నిలబడాలి అంటే, మీ గద్దె నిలబడాలంటే వాళ్ళ దోస్తానా కట్ చేసుకోవడం బెటర్. లేకపోతే తిరుగుబాటు తప్పదు. మళ్ళా నయ రజాకారులకి ఖచ్చితంగా బుద్ధి చెప్పక తప్పరు. ఇదే జరగబోయేది. సో వాళ్ళ దోస్తానా మాత్రం చాలా ఎక్కువ అవుతోంది, అది అందరికీ తెలిసిందే. మీరు అన్నది నిజం, మీరు విన్నది నిజం, బయట చెప్తున్న టాకు నిజం. సో ఇది కూడా నిజం, ఇరవై మంది టచ్ లో ఉన్నారు అన్నది. కాబట్టి వాళ్ళకి నిలబెట్టుకోవాలంటే వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు, మా ప్రయత్నాలు మేము చేస్తాం. ఎందుకంటే గట్టి పోటీ ఇచ్చేది బీజేపీ కాబట్టి. ఎట్టి పరిస్థితుల్లోనూ రజాకార్ ప్రభుత్వాన్ని మళ్ళీ ఎంకరేజ్ చేయరు, ప్రజలు చేయరు, మేము చేయము, ఎవ్వరం చేయము.
మేడం, కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చేసప్పటికి ఒక నేమ్ అనేది ఉంది. అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడా ఈ ప్రచారం అనేది చాలా హోరుగా సాగింది. ఎంతో కాలం కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడదు, మళ్ళీ దిగిపోవాల్సిందే, సీఎం కూడా చేంజ్ అయిపోతారు, ఆరు నెలలకు చేంజ్ అవ్వచ్చు, వన్ ఇయర్ కి చేంజ్ అవ్వచ్చు, ఎప్పటికైనా మీరు చేంజ్ అవుతారు అంటే కూడా అటు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు కూడా చాలా గట్టిగా ఆ గొంతెత్తి చెప్పిన మాట ఇది. అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం ఇది నిజమవ్వబోతుంది అని మనం అనుకోవచ్చా?
మరి మేబీ అప్పుడు ప్రిడిక్షన్స్ చాలా మంది చెప్పారు కదా, అంటే జ్యోతిష శాస్త్రం తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది చెప్పారు మారిపోతారు సీఎం, ఎక్కువ రోజులు ఉండదు, కూలిపోతుందని. మేబీ దాని పరిణామాలు వాళ్ళే వేసుకుంటున్నారేమో. వాళ్ళ తాలూకా మెట్లు అంటారు కదా, మెట్లు ఎక్కుతూ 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 పట్మని దిగిపోయేటట్టుగా వాళ్ళతో దోస్తానా చేస్తున్నారు కదా, అది ఇది నిజం అవబోతుందేమో అనేది నిజమే అనిపిస్తుంది కదా. ఇప్పుడు బయట ప్రచారం జరిగింది, ఏం కాదు మేము నిలబడతాం అన్నారు, నిలబడతామన్న వాళ్ళు నిలబెట్టుకోవాలి. అంతేగాని మీరు ఎవరినో తీసుకొచ్చి దీనిలో ఇంతకు ముందు ఉన్న డిప్యూటీ సీఎం ఉన్నారు అంటే బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు ఆయన డైరెక్ట్ బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్సీ తర్వాత ఆయన వచ్చారు. సో దాని పార్టీలో పార్టీ కాబట్టి తీసుకున్నారంటే అర్థం ఉంది. ఇప్పుడు ఎంఐఎం అనేది వేరే పార్టీ కదా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది వేరు కదా. ఈ రెండు కలిపి దోస్తానా చేసి రెండు కలిసి చేస్తామంటే అది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు అది కరెక్ట్? కాబట్టి అది కరెక్ట్ కాదు. కాబట్టి కూలిపోయినా కూడా ఆశ్చర్యపోకర్లేదు. వాళ్ళు చెప్పినట్టుగా సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అన్నారు, సరే ఎంతకాలం సాగనిస్తారో సాగనివ్వండి. ఒక్కవేళ అదే నిజమై డైరెక్ట్ ప్రభుత్వంలోకి ఎంఐఎం గాని వస్తే మళ్ళా తిరుగుబాటు తప్పదు.
అంటే తిరుగుబాటు తప్పదు అని మీరు అంటున్నారు, కానీ మనం గత ప్రభుత్వ హయాం చూసుకోవచ్చు, అంటే గత పదేళ్ల పాలన తెలంగాణ విడిపోయిన తర్వాత చూసుకుంటే ఓకే రైట్ మనకి.
అది రజాకార్ పాలనే, అందుకే దిగిపోయారు.
కానీ డిప్యూటీ సీఎం కి అంత ప్రాధాన్యత తెలంగాణ వాళ్ళు ఇచ్చినట్టు ఎక్కడా కూడా మనకి కొన్ని కొన్ని సందర్భాలు చూస్తే కనిపించలేదు. మరి ఇదే నేపథ్యంలో ఎంఐఎం పార్టీకి డిప్యూటీ సీఎం పోస్ట్ ఇస్తే గనక వచ్చే నష్టం ఏంటి, లాభం ఏంటి, ఎవరు లాభం పొందుతారు, ఎవరు ఎక్కువగా నష్టపోతారు, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి?
ఇప్పుడు ఎంఐఎం పార్టీకి సెవెన్ సీట్స్ ఎన్నో పర్మనెంట్ గా వస్తాయండి ఓల్డ్ సిటీ వైపు కదా మనం అనుకుంటాం ఎక్కడ వెళ్ళినా. కానీ మొన్న షేక్ చేశారు కొంత, ఆయన మీదే, అసదుద్దీన్ ఓవైసీ గారి పైనే షేక్ అయింది. మాధవీలత గారు చాలా గట్టి పోటీ ఇచ్చారు, చాలా ఓట్లు సాధించారు.
అవును.
సో నెక్స్ట్ టైం ఆయనకి, ఆయన తెలుగులో ఫస్ట్ టైం పాట చేయించుకున్నాడు. ఎందుకు అంటే ఆయనకి ఓటమి భయం పట్టుకుందనేగా, ఆయన నెక్స్ట్ టైం గెలుస్తాడా లేదని ఆయన టెన్షన్ వచ్చిందనే కదా. ఈసారికే టెన్షన్ పడ్డారు, అది మనకు కంచుకోట కాబట్టి ఓకే, వాళ్ళకు ఒక కమిట్మెంట్ ఉంది కాబట్టి వాళ్ళు ఓట్లు వేసుకున్నారు. రెగ్గింగ్ చేశారా ఇంకోటి చేశారా అవన్నీ తర్వాత మ్యాటర్, ప్రతి దగ్గర ఉంటాయి ఇవన్నీ. కానీ అప్పుడున్న డిప్యూటీ సీఎంకి మామూలుగా కేసీఆర్ గారికి ఎవరికి విలువ ఇస్తారు? డిప్యూటీ సీఎం అంటున్నారు. కేసీఆర్ గారు ఎవరిని ఎదగనిస్తారు, ఎవరిని సపోర్ట్ చేసి పైకి లేపుతారు మీరు చెప్పండి? తన కొడుకు, తన కూతురు, తను, వాళ్ళ ముగ్గురు, వాళ్ళ ఫ్యామిలీ పాలన. ఫ్యామిలీ పాలన చేసేటప్పుడు పక్క వాళ్ళకి పెద్ద ఉండదు, పక్కన జీ హుజూర్ ఇలానే ఉంటది. అలా చేశారు వాళ్ళ పార్టీలో మనుషులు కాబట్టి వాళ్ళకి ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే. ఇప్పుడు ఈ ఈయన అసదుద్దీన్ ఓవైసీ మెల్లగా ఏకు మేకై కూర్చునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఈయన కొంచెం డిఫరెంట్ కదా, ఆయనలో ఊరుకోడు. ఇప్పుడు ఏ కాంగ్రెస్ ప్రభుత్వం సపోర్ట్ చేస్తుందో రేపు పొద్దున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్ళినా ఆశ్చర్యపోకర్లేదు. సో కష్టము నష్టము నష్టాలన్నీ వాళ్ళు తీసుకున్నాక ఆ దోస్తానా చేసిన తర్వాత వాళ్ళకి మొత్తం అవగతం అయిపోతుంది. సో దానికన్నా ముందే దోస్తానా చేయకముందు ఆలోచించుకొని కట్ చేసుకుంటే ఈయన సీటు కూడా నిలబడుతుంది, లేకపోతే మొత్తానికే ఎసరైపోతుంది. ఇదే నేను చెప్పగలను, క్లియర్ కట్ ఇది. ఇరవై ఇరవై మంది ఇటువైపు జంప్ చేసి ఎవరికి సపోర్ట్ చేసినా అనుకుందాం, మాక్సిమం బీజేపీ ప్రభుత్వం ఇంకెక్కడ నిలబడుతుంది చెప్పండి? మీరు నలభై నలభై ఐదు మందితో నిలబడతారా? నిలబడలేరు కదా. నలభై ఆరు మందితో ఎక్కడ మీరు ప్రభుత్వంలో ఫామ్ చేసి చేస్తారు? అరవై ఆరు మందితో ఇప్పుడు బొటాబొటిగా ఉన్న మీరు వేరే వాళ్ళని తీసుకొచ్చి డైరెక్ట్ మేము చేస్తామంటే వేరే పార్టీ, మీకు మీకు మైనారిటీస్ అవి మీకు చాలా ఇష్టం ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు, ఏదన్నా కావచ్చు. కానీ ఇక్కడ రజాకార్ల ప్రభుత్వం టైంలో ఎవరితో యుద్ధాలు అయ్యాయి, ఎవరితో గట్టిగా అయినాయి మీకు తెలియదా? ఆ సమయంలో ఏం జరిగాయో తెలియదా? అలాంటప్పుడు మీరు ఎలా ఎంకరేజ్ చేస్తారు? అంటే వేరే పార్టీలన్నీ కామ్గా చేతులు కట్టుకొని కూర్చుంటాయి అనుకుంటున్నారా, లేకపోతే ఎవరు గాజులు తడుక్కొని ఉన్నారు అనుకుంటున్నారా? సో ఖచ్చితంగా జరగాల్సిన యుద్ధం మళ్ళీ మొదలైపోతుంది.
ఓకే.
వార్ వన్ సైడ్ అవుతుంది అప్పుడు ఖచ్చితంగా.
Right, thank you so much.
Thank you.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.